అని అర్థం. మన చేతిలో ఎప్పుడైతే డబ్బులు అనేవి ఉంటాయి, ఎప్పుడైతే నువ్వు అతిగా ఒకరిని నమ్ముతున్నావు అంటే వాళ్ళు. This is Navaneetha, welcome back to my channel Natural navaneetha 25. అందరు ఎలా ఉన్నారు? ఎంత సూపర్గా ఉన్నారు. Welcome back to my channel అన్నమాట. సో ఈరోజు వ్లాగ్ ఏంటి అనేవన్నీ మీకు ఈ వీడియోలో చెప్తాను. సో 2024లో మన లైఫ్లో 2024 అనేది వెళ్ళిపోతూ ఉంది. ఇంకా బాయ్ బాయ్ చెప్పాలి 2024కి, 2025కి హాయ్ హాయ్ చెప్పేసాలి, welcome చెప్పాలి కదా. సో 2025లోకి వెళ్ళే ముందు 2024లో మనకంటూ బ్యాడ్ మెమరీస్ ఉంటాయి, గుడ్ మెమరీస్ ఉంటాయి, మర్చిపోలేని మెమరీస్ ఉంటాయి, బాధ పెట్టిన క్షణాలు కూడా ఉంటాయి. ఇవన్నీ తెలియాలి అంటే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. 2024లో నేను మర్చిపోలేనివి బెస్ట్ మెమరీస్ నా లైఫ్లో అంటే ఒక 5 ఉన్నాయండి. అందులో ఫస్ట్ థింగ్ వచ్చేసి new year plus Pongal. New year వచ్చేసి ఓన్లీ దేవు నేను కన్నా సెలబ్రేట్ చేసుకోవడం. ఎందుకు వీళ్ళు ముగ్గురు చేసుకుంటే అంత సెలబ్రేషన్ ఏముంది, అంత హ్యాపీ మూమెంట్ ఏముంది అని మీకు డౌట్ రావచ్చు. నేను ఉన్నాగా చెప్పడానికి. మేము 3 మెంబర్సే చేసుకుంటే అదొక చిన్న ఆనందం, దానితో పాటు ఎలాంటి డిస్టర్బెన్సెస్ రావు. అది కాక దేవు బయటకు వెళ్తే వెళ్ళాడు ఎప్పుడు వస్తాడా అన్న టెన్షన్, అవన్నీ అవసరం లేకుండా చిన్న ఫ్యామిలీతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటే భార్య పిల్లలకి ఇంకా అంతకుమించిన ఆనందం ఏముంటుంది చెప్పండి. సో అందుకని న్యూ ఇయర్ చాలా హ్యాపీ మూమెంట్. న్యూ ఇయర్తో పాటుగా పొంగల్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. దేవు నేను కన్నా ముగ్గురం వెళ్ళేసి నేను చూడని టెంపుల్స్ని దర్శనం చేసుకోవడంతో పాటుగా చాలా హ్యాపీగా 3 డేస్ సెలబ్రేట్ చేసుకున్నాం. సో అందుకని నాకు న్యూ ఇయర్ ప్లస్ పొంగల్ అనేది చాలా హ్యాపీ మూమెంట్ 2024లో ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ వచ్చేసి దేవుడి వెబ్ సిరీస్ షూట్ జరగడం అనమాట. అది వచ్చేసి D10 title winner రాజుతో. సో ఆ షూట్ వల్ల దేవుడికి ఇంకా ఫర్దర్గా ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ అయితే, సో ఇది కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ ప్రాజెక్ట్ అయితే అవుతుంది అన్నమాట. సో అందుకని ఇది స్టార్ట్ అయింది 2024లోనే ఈ షూట్ కాబట్టి నాకు ఇది ఒక హ్యాపీ మూమెంట్. థర్డ్, నేను ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్గా అవ్వడం. నేను ఎప్పుడైతే నర్సింగ్ అనేది స్టాప్ చేశాను అంటే మ్యారేజ్ అయ్యాకే నేను నర్సింగ్ ఫీల్డ్లోకి అయితే ఇంకా స్టాప్ చేసేసాను అన్నమాట, రిజైన్ ఇచ్చేసాను. నాకు అప్పుడు కన్నగడు పుట్టాక ఒక 1.5 ఇయర్ 2 ఇయర్స్ వరకు నాకేం అనిపించలేదు, వాడితో టైం అలా గడిచిపోయింది. వన్స్ వాడు పెద్దగా అయ్యే కొద్దీ నేనంటూ ఇంకేదైనా జాబ్ వెతుక్కోవాలి, నాకు ఇలా నచ్చట్లేదు, నాకు బోర్ కొడుతుంది, మనం చదివిన చదువు వేస్ట్ అయిపోయింది, నాతో ఉన్న నా ఫ్రెండ్స్ నర్సింగ్ ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ ఒక 4-5 మెంబర్స్ గవర్నమెంట్ జాబ్లో సెటిల్ అయ్యారు, మరి నా పరిస్థితి ఏంటి, నేను చదివింది వేస్టేనా, ఇంకా నా లైఫ్ ఇంతేనా, నేను ఇంకా ముందుకు వెళ్ళలేనా, నేను చదివి వేస్టా అని చెప్పేసి థాట్ వచ్చిందన్నమాట. సో అప్పుడు దేవి ఇచ్చిన ఐడియా, మేకప్ ఆర్టిస్ట్ అనేది అది నా ఐడియా కాదు, మా దేవి ఇచ్చిన ఐడియా. ఇప్పుడు దేవ్ మూవీ ఫీల్డ్తో పాటు మాకు కెమెరా ఉంది. సో ప్రీ వెడ్డింగ్ షూట్లకు అలా వెళ్తూ ఉంటాడు. వెళ్ళినప్పుడు కెమెరామ్యాన్కి ఫస్ట్ కెమెరామ్యాన్కి మేకప్ ఆర్టిస్ట్కి అనేది ఒక బాండింగ్ అనేది ఉంటుంది. ఎలా అంటే ఫోటోషూట్ జరుగుతుందంటే మేకప్ అనేది కంపల్సరీ, బ్రైడ్ కానీ గ్రూమ్ కానీ ప్రీ వెడ్డింగ్ షూట్ ఎలాంటి షూట్కైనా సరే మేకప్ అనేది కంపల్సరీ. సో దేవుకు కొంతమంది అడిగే వాళ్ళంట, ఎవరైనా తక్కువ బడ్జెట్లో మేకప్ ఆర్టిస్ట్ ఉంటే ఫీమేల్ చెప్పండి అని చెప్పేసి అలా దేవే చాలామందికి పంపించేవాడంట. సో దేవ్ నాకు ఐడియా ఇచ్చాడు, నువ్వే ఎందుకు నేర్చుకోకూడదు, డైలీ అయితే వెళ్ళేది ఉండదు, అది షూట్లు ఉన్నప్పుడే సీజన్ ఉన్నప్పుడే వెళ్తావు, ఏదైనా లాంగ్ వెళ్ళాల్సి వస్తే మింటూ నేను చూసుకుంటాను, నేనున్నా కదా నువ్వు నేర్చుకో అని చెప్పేసి దేవే నాకు ఫుల్గా సపోర్ట్ చేసి ఈ ప్రొఫెషన్లోకి వచ్చాడు. ఈ ప్రొఫెషన్లోకి రావడానికి 2 రీజన్స్ ఉన్నాయి. ఒకటి, నేను అక్కడితోనే నర్సింగ్ ఫీల్డ్ స్టాప్ చేశాక నేను అక్కడితోనే ఆగిపోవద్దు, నేనంటూ ఇంకొంచెం ముందుకెళ్ళాలి, నాకంటూ మనీ సంపాదించాలి, ఎంతో కొంత, అది ఎంత వచ్చినా సరే నా సంపాదన అనేది ఇంత ఉంది, మా దేవుకి ఇంత సపోర్ట్ అవుతుంది ఫైనాన్షియల్గా అని చెప్పేసి నా నుండి ఆయనకి ఎంతో కొంత సపోర్ట్ కావాలి మనీ విషయంలో కూడా అని చెప్పేసి నేను ఈ ప్రొఫెషన్లోకి చాలా పాజిటివ్గా హ్యాపీగా అడుగుపెట్టాను. నేను పెట్టాక నన్ను చూసి చాలామంది ప్రొఫెషన్లోకి వచ్చారు. ఇన్ కేస్ నేను యూట్యూబ్ కూడా చేయడానికి ఒక వదిన తెలంగాణ స్వాతి అని ఉంటుంది, ఆ వదిన యూట్యూబ్ స్టార్ట్ చేశాక నేను ఈ యూట్యూబ్లోకి వచ్చాను. ఎందుకు వచ్చాను అనేది కూడా చెప్తాను. యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఎప్పటి నుండో అనుకున్నాను, కాకపోతే నాకు ముందుకు అడిగాలంటే భయం వేసింది. Because of ఎందుకు అంటే మనమున్న రిలేషన్లో మనమున్న సరౌండింగ్లో ఎలా ఉంటుంది అంటే తనకెందుకు యూట్యూబ్, తనకు అవసరమా, ఎందుకులే ఇవన్నీ అనే వాళ్ళు ఉంటారు. సో అలా ఉన్నప్పుడు ఎవరో ఒకరు ధైర్యంగా ముందుకెళ్ళాలి. నేను వేయలేకపోయినా ఆ వదిన పాపం ముందుకు వచ్చి తను యూట్యూబ్ స్టార్ట్ చేసిన వితిన్ 5 or 6 డేస్కి నేను నా ఛానల్ అనేది స్టార్ట్ చేశాను అన్నమాట. నేను ఆ వదిన స్టార్ట్ చేశాకే తనని చూసి నేను యూట్యూబ్ చేయాలి, నాకంటూ కూడా కొన్ని లాగ్స్ అలా పెట్టాలి, ఎందుకులే బోర్ కొడుతుంది అని చెప్పేసాను. నేను ఒక 1.5 ఇయర్ బ్యాక్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఓకే పర్లేదు, నేను పడ్డ శ్రమకి ఇంకా అంత ఫేమ్ అయితే అవ్వలేము, ఫేమ్ కాలేదు, కానీ ఓకే పర్లేదు, మనకంటూ ఒక ఛానల్ ఉంది, మనకంటూ మన లాగ్స్ కూడా బయటకు వెళ్తున్నాయి అని ఒక హ్యాపీనెస్తోనైతే ఉన్నానన్నమాట. సో అలాగే నేను కూడా మేకప్ ఫీల్డ్లోకి వచ్చిన వెంటనే నన్ను చూసి కూడా నేర్చుకున్నారు. ఎవరో ఒకరు ఎలానో ఒక రకంగా మనం ముందడుగేసాక మనల్ని చూసి నేర్చుకుంటారు చూడు, ఆ కిక్ ఉంటుంది, మామూలుగా ఉండదండి. ఎందుకంటే మనది నచ్చే కదా వాళ్ళు మనల్ని ఫాలో అయ్యారు, అవునా కదా? మన వెనకాల మనం నచ్చది బాగాలేదు ఎందుకులే అని అంటారు, కానీ మనల్ని నచ్చి మనకలా ఫాలో అవుతారు చూడు, అలా బాగుంది అని వాళ్ళకి నచ్చే ఫాలో అవుతారు కదా మనల్ని చూసి. సో అక్కడే మనము 99% గెలిచినట్టు నేనైతే అది నమ్ముతాను అన్నమాట. సో ఈ విషయంలో మా దేవికి నేను thanks చెప్పుకుంటాను, ఎందుకంటే నేను మేకప్ ఫీల్డ్లోకి రాగానే నన్ను చూసి నేర్చుకున్న వాళ్ళు ఇంకా నన్ను చూసి కాల్స్ చేసి మరి ఎలా ఉంటుంది, నేర్చుకోవచ్చా, ఎంత అమౌంట్లు పడ్డది నీకు, నువ్వైతే ఎలా నేర్చుకున్నావు, నీ వర్క్ ఇలా మాకు నచ్చింది అని కాల్స్ వస్తూ ఉంటాయి కదా. సూపర్ హ్యాపీ అబ్బా నేనైతే ఆ టైంలో. నా కోర్సు కంప్లీట్ అయ్యి 8 మంత్సే అవుతుంది. నేను మేలో కంప్లీట్ అయిపోయింది, జూన్ నుండి నాకు నా వర్క్ అనేది స్టార్ట్ అయింది అన్నమాట. సో డిసెంబర్కి 7 or 8 months అవుతుంది. ఇది బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. చాలామంది కూడా నేను చెప్తానండి, మేకప్ ఆర్టిస్ట్గా నేర్చుకోవడం బెటర్ థింగ్. మ్యారేజ్ అయిన వాళ్ళకి, పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా సూపర్ అన్నమాట. సో 4 అయిపోయాయి కదా, ఫిఫ్త్ వన్ ఇది మా లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ హౌస్.
మేము హౌస్ని ఒక 1.5 ఇయర్ 2 ఇయర్స్ నుండి స్ట్రగుల్ అవుతూ ఉన్నాము. తీసుకోవాలి own house, own independent house ఉండాలి, మాకంటూ హైదరాబాద్లో ఉండాలి ఓన్ హౌస్ అని, మాకంటూ ఇండిపెండెంట్ హౌస్ ఉండాలి అని ఎన్నెన్నో కలలు కన్నాము. ఫైనల్గా అయితే మా కల నెరవేరింది అన్నమాట. ఇదే మా లైఫ్లో 2024లో మాకు జరిగిన 5 బెస్ట్ మెమొరబుల్ థింగ్స్. ఇవి ఇప్పుడే కాదు ఎప్పటికీ మర్చిపోలేనివి. ఎందుకంటే 2024 కొంతమందికి కలిసి రాదు, కొంతమందికి కలిసి వస్తుంది. మాకైతే కలిసి వచ్చిందనే చెప్పొచ్చు. అంటే మర్చిపోలేమన్నమాట. ఈ 5ని నేను అస్సలు మర్చిపోలేను. 2024లో చాలా హ్యాపీగా ఉన్న మూమెంట్స్. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి అంటే షాపింగ్స్ అవన్నీ 80% నేను హ్యాపీగా ఫీల్ అయితే 20% నేను సాడ్గా ఫీల్ అయిన మూమెంట్స్ కూడా ఉన్నాయి. ఇంకా అవన్నీ కామన్ అన్నమాట. ఫ్యామిలీలో ప్రతి ఒక్కరి ఫ్యామిలీ లైఫ్లో జరిగే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే ఉంటాయి కదా. సో ఇవి అయితే 5 నేను మర్చిపోలేను. 2024లో నా లైఫ్లో జరిగిన బెస్ట్ 5 థింగ్స్ అన్నమాట. మీ లైఫ్లో ఈ 2024లో జరిగిన బెస్ట్ థింగ్ని కామెంట్ చేయండి, నాతో షేర్ చేసుకోండి. నేను మీతో ఎలా షేర్ చేసుకున్నానో మీరు కూడా నాతో అలాగే షేర్ చేసుకోండి. పాజిటివ్ అయిపోయినాయి, ఇప్పుడు నెగిటివ్. మంచి జరిగిందంటే చెడు కూడా జరుగుతుంది. మనం బాధపడ్డం. నేను 2024లో బెస్ట్ 5 థింగ్స్ చెప్పాను. అలాగే సాడ్ కూడా ఉన్నాయి. అవి 5 అని కాదు, అది ఏదో వచ్చినాయి అయితే చెప్పేస్తాను అన్నమాట. ఎందుకంటే పర్టికులర్ అని కాదు, కాకపోతే నేను బాధపడ్డ క్షణాలు కూడా ఉన్నాయి. ఏంటి అంటే కొన్ని డిస్టర్బెన్సెస్ అన్నమాట, ఫ్యామిలీ are రిలేటివ్స్లో కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్. సో వాటికి గురించి పెద్ద పొడిగించడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నేను చెడుని ఎక్కువగా మనసులో దాచుకోను, ఇటు వినేస్తాను ఇటు వదిలేస్తాను. వాళ్ళు ఇలా అన్నారు అంటే నేను ఇలా తప్పేసుకొని చూడదు అని చెప్పేసి నా మనసులో నేను అనుకుంటాను. సో అదే అన్నమాట నా లైఫ్లో నెగిటివ్ని ఎప్పుడూ నేను దగ్గరికి రానివ్వను. ఇన్ కేస్ వాళ్ళు నెగిటివ్ అని అనుకున్నారు అంటే వాళ్ళు నేను దూరం పెట్టేస్తాను, మళ్ళీ లైఫ్లో దగ్గరికి వెళ్ళాలి అని అనుకోను. ఇంకా నెక్స్ట్ థింగ్ ఏంటంటే, ఒకరు అక్కడ నెగిటివ్ పర్సన్ ఉన్నారు అంటే అక్కడికి మనం వెళ్ళొద్దు. వాళ్ళు వస్తున్నారు అని తెలిసినా మనం అక్కడికి వెళ్ళొద్దు. మన లైఫ్లో పాజిటివ్ వేలో వెళ్ళాలి అంటే నెగిటివ్ పర్సన్స్ ఉన్న దగ్గరికి వెళ్ళొద్దు, అటువైపు వెళ్ళొద్దు. వాళ్ళు వస్తున్నారు అంటే మనమే అక్కడ నుండి వెళ్ళిపోవాలి. అప్పుడు లైఫ్ అనేది పీస్ఫుల్గా సాఫీగా సాగిపోతుంది, అవునా కదా? మన గురించి అనుకునే వాళ్ళు మన బ్యాక్ సైడ్ ఎన్నో అంటారండి, ఫ్రంట్ వచ్చి అనడానికి ధైర్యం లేక బ్యాక్ సైడ్ అనడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో అలాంటివి పట్టించుకోవద్దు. నా లైఫ్లో జరిగిన బెస్ట్ అండ్ sad memories ఇవే. మీ లైఫ్లో ఏం జరిగినాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.